అందరికీ నమస్తే అండి. నేను ఈ మాట చెప్తే చాలామందికి నచ్చకపోవచ్చు, కానీ చెప్పాలనిపించింది చెప్తున్నాను. వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఆల్రెడీ నా 5 రోజులు అయిపోయినట్టుంది. నిమజ్జనోత్సవాలు జరుగుతున్నాయి కదా. అంటే మనం చేసేది పవిత్రమైనటువంటి దైవ కార్యక్రమం అండి. అంటే వినాయకుడిని పెట్టి అక్కడ పూజలు చేసి, అదే 3 రోజులు 5 రోజులు అంటే చిన్న చిన్న పందిళ్ళు వేసి చేసేవాళ్ళు చాలామంది. అంటే చూస్తుంటే జుగుప్స కలిగేలాగా, అసహ్యం కలిగేలాగా, ముందునేమో పవిత్రమైనటువంటి విఘ్నేశ్వర స్వామిని ముందు బండిలో ఉంటాడు, వెనకేమో వీళ్ళు పిచ్చి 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 గెంతులు, వెకిలి చేష్టలు, తాగేసి మందు తాగేసి. అంటే మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం? మనం ఒక హిందువులుగా పుట్టి మనం ప్రపంచానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఒక్కసారి ఆలోచించండి. అంటే తప్పుగా భావించొద్దండి, అందరూ ఇలా చేస్తున్నారని కాదు, కొంతమంది. ఇది మనం ఏంటంటే, మనం ఇప్పుడు సపోజు ఇది చూస్తూ పెరిగిన పిల్లలు రేపు వినాయక చవితి కానీ లేదా దుర్గా నవరాత్రులు కానీ, అంటే ఇవి చేస్తున్నాం కదండి మనము, ఇవి చూస్తూ పెరిగిన జనరేషన్స్ ఇదే మన సంస్కృతి అనుకొని కొనసాగిస్తారండి. ఆలోచించండి ఫ్రెండ్స్. ఎందుకంటే దేవుణ్ణి ముందెట్టి వెనకతల డాన్సులు ఏంటండి, కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా. దయచేసి దయచేసి చెప్తున్నానండి, ఇవి మానుకోండి. అన్యమతస్తులు చూస్తున్నారంటే గౌరవం పెరగాలండి, అంతేగాని అసహ్యించుకునేలా ఉండకూడదు. కాబట్టి అందరూ ఆలోచిస్తారు ఈ విషయం గురించి. ఆలోచించి అలాంటి వెకిలి వెకిలి పనులు, వెకిలి చేష్టలు మానేసి, ఏమండి భగవంతుడికి సంబంధించిన అనేక కీర్తనలు ఉన్నాయండి, అనేకం అనేకం. ఆ కీర్తనలు పాడుకుంటూ దైవభక్తితో ములుగుతూ ఆ నృత్యాలు చేసుకుంటూ వెళ్ళండి, తప్పు లేదు. ముందేమో దేవుడిని ఎడతాడు, వెనకతలేమో బూతు పాటలు, ఏంటండి ఇది? ఫ్రెండ్స్ ఆలోచించండి ఈ విషయం గురించి. ఇంతకన్నా ఎక్కువ చెప్తే మనల్ని మనమే తిట్టుకున్నట్టు ఉంటుంది. కాబట్టి అందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank.